హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందిరా క్లినిక్ ప్రగతి నగర్ నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్ సౌజన్య గారు ఇవాళ ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్, how are you ma'am?
నమస్తే. Fine fine, thank you.
మగవారిలో వీర్య కణాలు అన్నవి ఎందుకు తగ్గుతాయి అంటారు బేసిక్గా?
వీర్య కణాలు అనేటివి నార్మల్గా పెళ్ళయి వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కూడా ఎవరూ టెస్ట్ చేసుకోరు బేసిక్గా మగవాళ్ళు. ఎప్పుడైతే పిల్లలు కావట్లేదు అని మా దగ్గరికి వస్తారో అప్పుడే వాళ్ళకి టెస్ట్ అనేది మేము చేస్తాం. సో దానికి చాలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కొంతమందికి జెనెటిక్గానే పుట్టుకతోనే కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉండి స్పర్మ్ తయారయ్యి దాని మొటిలిటీ లేకుండా మధ్యలో బ్లాకెట్స్ లాంటివి ఉండడం, లేదా హార్మోన్ పరంగానే తేడాలు ఉండడం, అంటే కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ చెప్తాం, క్లైన్ ఫెల్టర్ అని, అలా అలా ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళకు అసలు స్పర్మ్స్ ప్రొడక్షన్ ఉండదు, sperm count ఉండదు, బట్ వాళ్ళు మగవాళ్ళే సెక్షువల్గా యాక్టివ్ ఉంటారు అన్ని. ఇవి జెనెటిక్గా మనకు వచ్చే లోపాలు ఆర్ పుట్టుకతోనే వచ్చేవి. లేదు చిన్నతనంలో ఏదైనా ఫీవర్స్, అంటే మనకు చెంపల వాపులు అనేసి మమ్స్ అని అంటాము, అలా ఏదైనా వచ్చినప్పుడు కూడా హై ఫీవర్స్ వచ్చి టెస్టిస్ అదేమన్నా ఇన్ఫ్లమేషన్ అంటే ఇన్ఫెక్షన్ ఎక్కువైనా సరే అప్పుడు sperms count అనేది తగ్గిపోతుంది, damage అవుతుంది, దానివల్ల కూడా sperm count తగ్గుతుంది.
Okay
ఇవి genetic and childhood. Next మనం పెరుగుతున్న కొద్దీ మనకు వచ్చే లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్ ఉంది, with that hormonal changes first thing తగ్గిపోతుంది. నెక్స్ట్ మనం అలవాట్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ తీసుకోవడం అలవాటు, స్మోకింగ్ అలవాటు, దానివల్ల ఏమవుతుందంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని పెరిగిపోయి ఉన్న సెల్స్ని కూడా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట.
okay
so sperm count అలా తగ్గిపోతుంది. ఇంకా కొంతమందికి ఏమవుతుందంటే డయాబెటీస్ ఉండడం, దానివల్ల కొంతమందికి ఏజ్ పరంగానే అంటే ఫార్టీ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాము అని అనుకున్న వాళ్ళకి మెల్లిమెల్లిగా తగ్గిపోయి ఫిఫ్టీ తర్వాత ఇంకా కష్టమైపోతుంది. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్, వాటికి కొన్నిటికి మనం ట్రీట్ చేయవచ్చు. అండ్ ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తుంటే ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్తారు, వాళ్ళు ఏంటి ల్యాప్టాప్స్తో వర్క్. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయేసరికి instead of desk and table బెడ్లో కూర్చోవడం, సోఫాలో కూర్చోవడం, ల్యాప్టాప్ని ఒళ్ళో ప్లేస్ చేసుకోవడం, విత్ that heat radiations కూడా sperm count తగ్గుతుంది. అండ్ ఎక్కువగా వేడి ప్రదేశంలో వర్క్ చేసే వాళ్ళకి కూడా స్క్రోటల్ సాక్స్ ఎక్కడైతే వేడితనం ఎక్కువ ఉంటుందో, లైక్ కోల్ మైన్స్లో, ఇండస్ట్రీస్లో, వీటిలో వర్క్ చేసే వాళ్ళకి వేడిదనం ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి కూడా కౌంట్స్ చాలా తక్కువగా ఉంటాయి.
okay సో I V F కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా మ్యామ్?
ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నిజంగా చెప్పుకోవాలి అంటే ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
మనం ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే వైఫ్ యొక్క ఎగ్ని హస్బెండ్ స్పర్మ్ని రెండు కలిపి ఎంబ్రియోన్ చేసి గర్భసంచిలో దింపడం వరకు మన రెస్పాన్సిబిలిటీ. గర్భసంచిలో ఎప్పుడైతే ఎంబ్రియోని వదిలేసామో అది చక్కగా అతుక్కోవాలి, నైన్ మంత్స్ వరకు కంటిన్యూ అవ్వాలి, బేబీ రావాలి. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా సరే ఫెయిల్ అవ్వచ్చు. ఇన్ the first stage అది ఇంప్లాంట్ అంటే అతుక్కోవడమే జరగకుండా అబార్షన్స్ అయిపో అంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాదు, ఫెయిల్ అయిపోవచ్చు. అప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనకు ఉన్న ఎంబ్రియోస్ ఏమైనా ఫ్రీజ్డ్ ఉంటే వాటిని నెక్స్ట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం.
ఓకే
నెక్స్ట్ థింగ్, ప్రెగ్నెన్సీ వచ్చింది, పాజిటివ్ వచ్చింది, థర్డ్ మంత్లో మిస్క్యారేజెస్ అవ్వచ్చు.
లేదు ప్రీ టర్మ్స్ అయిపోవడం, లేదు నార్మల్ ప్రెగ్నెన్సీలో ఎలా అయితే మిస్క్యారేజెస్కి ఛాన్సెస్ ఉంటుందో ఐవీఎఫ్లో కూడా అంతే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సక్సెస్ రేట్ అనేది ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు అంటే మనం దాన్ని ట్రస్ట్ చేయకూడదు. ఎప్పుడు కానీ I V F success rate hundred percent ఉండదు. We should trust our self that okay sixty percent seventy percent ఉంటుంది అంటే that is the best thing.
Okay.
అది యాక్సెప్ట్ చేసుకొని ఒకసారి ఫెయిల్ అయిందంటే మళ్ళీ తెలియని డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అంటే ఐవీఎఫ్ కూడా సక్సెస్ కాలేదు, ఇంకా నాకు పిల్లలు పుడతారు లేరు అనేసి ఒక మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
అవును అవును
సో ఐవీఎఫ్ is మన ప్రయత్నం, రిజల్ట్స్ వచ్చే ఎగ్ మీద వచ్చే స్పర్మ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మనం తీసుకునే life style modification, stress levels. ఒకసారి ఫెయిల్ అయింది కొంతమందికి సెకండ్ సైకిల్ థర్డ్ సైకిల్లో కూడా పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అండ్ మ్యామ్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కనుక క్యాన్సర్ వస్తే సో దానికి ట్రీట్మెంట్ అన్నది ఎలా ఉంటుంది?
సో ప్రెగ్నెన్సీ ఈ నైన్ మంత్స్ జర్నీలో మనం నార్మల్గా స్కాన్స్ చేస్తూ ఉంటాం. కొన్ని సిమ్టమ్స్ ఏమైనా బయటపడ్డప్పుడు మనం దానికి స్పెసిఫిక్ టెస్ట్ చేస్తే ఏమైనా క్యాన్సర్ ఉందా అని తెలుస్తుంది. సో అది క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయితే కనుక ట్రీట్మెంట్ తీసుకోవచ్చా లేదా. సపోజ్ ఏదన్నా ఆపరేట్ చేసేసి ఆ ట్యూమర్ గడ్డ లాంటిది తీసేస్తే అందరితో క్యాన్సర్ వెళ్ళిపోతుంది మన బాడీ నుంచి అని అనుకుంటే కంపల్సరీ సర్జరీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
అది మనం ఎప్పుడు ప్లాన్ చేసుకుంటామనంటే ఫస్ట్ మూడు నెలల్లో కాకుండా తర్వాత ఫోర్త్ మంత్ నుంచి సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ వరకు ఎప్పుడైనా మనం సర్జరీ ప్లాన్ చేసుకోవచ్చు. It is safe.
Okay okay
ఎందుకంటే సర్జరీ చేసేటప్పుడు మనం ఇచ్చే అనస్థీషియా డ్రగ్స్కి కానీ సర్జరీ ప్రొసీజర్కి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. That is like surgery. Next thing ఏంటి అంటే ఏదైనా కీమోథెరపీస్ ఇవ్వాలి. సర్జరీ ఉంది, ఉన్న ట్యూమర్ని తీసేసాము, లేదా క్యాన్సర్ అని తెలిసింది బట్ సర్జరీ లేదు, దానికి only chemotherapy is the treatment. Then what we do is like కొన్ని మందులు ఉంటాయి ప్రెగ్నెన్సీలో కూడా సేఫ్గా ఉండేటివి మాత్రమే మేము చూస్ చేసుకుంటాము. First fourteen weeks to fifteen weeks అంటే ఆ టైంలో బేబీ యొక్క అవయవాలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో అలాంటి డ్రగ్స్ ఎక్స్పోజర్ ఉండొద్దు అన్నప్పుడు ఆ టైంలో కాకుండా తర్వాత స్టార్ట్ చేస్తాం.
okay
కొన్నిసార్లు రేడియోథెరపీస్, ఇమ్యూనోథెరపీస్, టార్గెటెడ్ థెరపీస్ ఇలా చాలా ఉంటాయి క్యాన్సర్లో treatments. Depending upon the cancer, depending upon ఆ అమ్మాయి ఎన్ని నెలలు ఉంది ఏంటి దాని ప్రకారం కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకూడదు. బట్ మదర్ లైఫ్ ఇంపార్టెన్స్ చూసుకొని ఇవ్వాలి అనుకుంటే కొన్ని ఇచ్చేస్తాం కూడా.
ఓకే మ్యామ్, ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు పిల్లల్ని కనగలరు అంటారు?
హ్యాపీగా కనొచ్చు. ఆ cancer A type of cancer, వాళ్ళు ఇంతకుముందు వచ్చిన క్యాన్సర్కి ఏ ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, వాళ్ళ అండాశయాలు బాగానే ఉన్నాయా, ఎగ్స్ కౌంట్ బాగుందా, అంతవరకు అన్నీ బాగుంటే క్యాన్సర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆంకో సర్జన్తోని, మెడికల్ ఆంకాలజిస్ట్తోని, ఆ క్యాన్సర్ స్పెషాలిటీ డాక్టర్స్తో ఫాలో అప్లో ఉండి you are cancer free, now you can plan your pregnancy, మీరు ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు అని అనుకున్నప్పుడు హ్యాపీగా they can plan their pregnancy.
Okay.
But seeing that వాళ్ళ అండాశయాలు హెల్తీగా ఉండి ఎగ్స్ కౌంట్ బాగుంటే హ్యాపీ. కొంతమంది ఏంటంటే కీమోథెరపీస్, రేడియోథెరపీస్ అని క్యాన్సర్లో యూజ్ చేస్తారు. అలా యూజ్ చేసినప్పుడు ఆ థెరపీ రేడియేషన్స్ మన అండాశయాల మీద కూడా పడి కౌంట్స్ అనేవి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొన్నిసార్లు ఏం చెప్తామంటే వాళ్ళకి కంపల్సరీ రేడియోథెరపీ అవసరం, ప్రిజర్వ్ చేసుకోండి మీ ఎగ్స్ని, మీ ఊసైట్స్ని ప్రిజర్వ్ చేసుకోండి. వన్స్ ఈ ట్రీట్మెంట్ అంతా అయిపోయాక మనకు ఆల్రెడీ ప్రిజర్వ్డ్ ఊసైట్స్ ఉంటాయి, then you can plan your pregnancy with healthy baby.
Okay.
Tension లేకుండా, అంటే అవుతుందా అవ్వదా, అయినా హెల్దీ బేబీ ఉంటుందా, అబార్షన్స్ అవుతాయా, ఇలాంటి క్వశ్చన్స్ లేకుండా చక్కగా ముందుగానే మనం ఊసైట్స్ని ప్రిజర్వ్ చేసేసుకొని ప్రెగ్నెన్సీ లేటర్ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రెగ్నెంట్ అవ్వడానికి కరెక్ట్ ఏజ్ ఏది అంటే ఏం చెప్తారు మేడం? అంటే అఫ్కోర్స్ మీరు ఇందాక చెప్పినట్టు ఇప్పుడున్న సినారియోలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏజ్లో ఎక్కువగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. బట్ మనకి మంచి హెల్దీ బేబీ, ఎటువంటి కాంప్లికేషన్స్ కొంచెం లేకుండా ఉండాలి అంటే కరెక్ట్ ఏజ్ ఏమై ఉంటుంది?
కరెక్ట్ ఏజ్ అనేది ఇప్పుడు నేను చెప్తాను, బట్ వింటారు వినరు, it's their opinion.
Okay okay
ఇప్పుడు నార్మల్గా నా పేషెంట్స్ ఎవరైనా వాక్ చేసినా, వాళ్ళు వాక్ చేయకపోయినా మదర్తో పాటు వస్తారు. పాప ఏజ్ ఎంత, వ్యాక్సిన్ తీసుకున్నారు, cervical cancer vaccine, marriage plans ఉన్నాయి, ఇవన్నీ we ask routinely. లేదు మేడం పాప ఇంకా చదువుకోవాలి, పాప ఇంకా జాబ్ చేసుకోవాలి, this is what they say.
okay
But ఐడియల్గా మీరు కెరీర్తో పాటు ఫ్యామిలీ కూడా సెట్ చేసుకోవాలి. ఎప్పటికైనా పెళ్ళవ్వాలి, ఎప్పటికైనా పిల్లలు కనాలి అన్న ప్లానింగ్స్ ఉంటే కనుక you should plan your pregnancy at twenty eight to thirty thirty two.
okay
Once thirty two thirty three cross అయిందంటే ఛాన్సెస్ గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటాయి.
okay
So ideal age to marriage something around twenty seven twenty eight. After that కావాలంటే వన్ ఇయర్ గ్యాప్ తీసుకోండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి, build your economical status. Twenty nine and thirty కల్లా ఒకరిని minimum you plan, you deliver. Next thirty two thirty త్రీకి ఇంకొకరిని ప్లాన్ చేసేసుకుంటే that is ideal thing. ఎందుకు అంటే మదర్ సేఫ్గా ఉంటుంది, పుట్టే బేబీస్ హెల్తీగా ఉంటారు, ఐవీఎఫ్ సెంటర్స్ చుట్టూ తిరగాల్సిన బాధ తప్పుతుంది, ప్రెగ్నెన్సీలో వచ్చే బీపీ, షుగర్ ఇలాంటి కాంప్లికేషన్స్ని కూడా చాలా వరకు తగ్గించిన వాళ్ళం అవుతాం.
okay
So plan your career, independent financial status and family simultaneously.
So generally pregnancy టైంలో వెయిట్ పెరగడం మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కూడా వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి?
ఖచ్చితంగా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఏంటంటే మదర్కి క్యాలరీస్ పెరుగుతాయి, ఫుడ్ తీసుకునేది, బేబీ వెయిట్, ఉమ్మనీరు, గర్భసంచి ఇవన్నిటితో పాటు ten to twelve kgs weight gain అనేది చూస్తాం. చాలా మంది మా దగ్గరికి డెలివరీ తర్వాత సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో వచ్చి, మేడం అప్పుడు పెరిగిన వెయిట్ ఇంకా తగ్గట్లేదు, నేను వెయిట్ తగ్గనా, నేను ఇంకా లావైపోతూ ఉన్నాను అని అంటూ ఉంటారు. The first and foremost thing ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది మళ్ళీ రెజ్యూమ్ చేయరు. ఇంతకుముందు అట్లీస్ట్ వాకింగ్, ఏదైనా ఎక్సర్సైజు, ఫిట్నెస్, కాన్సన్ట్రేషన్ ఉండేది. ఇప్పుడు అంతా ఇరవై నాలుగు గంటలు నాకు బేబీతోనే అయిపోతుంది మేడం, తినడానికి టైం కూడా ఉండట్లేదు, ఏదో ఉన్న టైంలో తినేస్తున్నాం. ఫస్ట్ థింగ్ వాళ్ళ డైట్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏది దొరికితే అది తినేస్తారు, ఏ టైంకి పడితే ఆ టైంకి, కొన్నిసార్లు తినకుండా కూడా ఉంటారు. సో కరెక్ట్ మీల్ కరెక్ట్ టైంకి ఉంటే వెయిట్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. Second thing, at least half an hour a day any exercise. మిమ్మల్ని బయటికి వెళ్ళి ఏదో జిమ్లో జాయిన్ అవ్వో వాకింగ్ అన్నా కాదు, ఇంట్లో అయినా కొంచెం యోగా లాంటివి ప్రాక్టీస్ చేస్తే మీ వెయిట్ గెయిన్ ఏదైతే ప్రెగ్నెన్సీలో ఉందో పోస్ట్ డెలివరీ అదే వెయిట్ లాస్ అయ్యి ఫిట్నెస్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. కొంతమందికి ప్రెగ్నెన్సీలోనే థైరాయిడ్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ టాబ్లెట్స్ వాడతారు, ప్రెగ్నెన్సీ అయిపోయింది డెలివరీ అయిపోయిందని ఆపేస్తారు. బట్ ఏంటంటే డెలివరీ తర్వాత కూడా సిక్స్ వీక్స్కి మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ చేసుకోకుండా మందులు ఆపేస్తే విత్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్తోని వెయిట్ పెరిగిపోతారు. ఇలాంటి కొన్ని మెడికల్ థింగ్స్ని కూడా వాళ్ళు మైండ్లో పెట్టుకొని డాక్టర్ని కలిసి అవి కంట్రోల్లో పెట్టుకుంటే వెయిట్ అనేది కూడా కంట్రోల్లో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రెగ్నెన్సీ టైంలో sugar levels, once pregnancy urine test positive వచ్చింది, సెకండ్ మంత్లోనే వచ్చినప్పుడు షుగర్స్ లెవెల్ ఎక్కువ ఉన్నాయి, ఒక మోస్తారు వరకు ప్రెగ్నెన్సీ హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు. If it is too high బేబీకి అవకతవకలు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. Then మేము వాళ్ళకి కొంచెం third month scan, fifth month scan టైంకి చేయించి అంతా బాగానే ఉందా లేదా చూసుకుంటాం. లేదు కంట్రోల్లో ఉన్నాయి చక్కగా, ఫిఫ్త్ మంత్ తర్వాత రైజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది, then ఒక టూ వీక్స్ టైం ఇస్తాం. Do some exercise, అంటే తిన్న తర్వాత వెంటనే కూర్చోవడం పడుకోవడం లాంటివి చేయకూడదు. అట్లీస్ట్ ఒక fifteen twenty minutes gentle walk ఇండోరే పర్వాలేదు చేసేసి, తినే ఫుడ్ని కూడా నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ ఈ మూడు పూట్లే తింటాను మేడం నాకు అలవాట్లేదు అని అంటే అలా కాదు. It should be like a three meals, breakfast lunch dinner and three minor snacks, అంటే కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు, అది కూడా అందులో కార్బోహైడ్రేట్స్ కంటెంట్ తక్కువ ఉండేది, అంటే rice, sugars, cool drinks, biscuits. మనకి ఈజీగా ఆకలేస్తుందంటే ఒక బిస్కెట్ ప్యాకెట్ తినేస్తాం, కొంచెం కూల్ డ్రింక్ తాగేస్తాం, ఒక స్వీట్ తినేస్తాం. అలా కాకుండా తినేదంతా కూడా హెల్తీగా లైక్ సలాడ్స్, క్యారెట్, కీరా, బీట్రూట్ లాంటిది, స్ప్రౌట్స్, డ్రై ఫ్రూట్స్, లేదా తింటే ఒక హాఫ్ యాపిల్, ఇలాంటి డైట్ని డయాబెటిక్ డైట్ చార్ట్ అని ఇస్తాం మేము. అది ఫాలో అవుతూ after every meal ten to fifteen minutes walk చేస్తూ, ఎవ్రీ టూ వీక్స్ షుగర్స్ని మానిటర్ చేస్తూ బేబీని హెల్తీగా నైన్ మంత్స్ వరకు లాక్కెళ్ళి డెలివరీ ప్లాన్ చేసుకోవచ్చు.
Thank you so much ma'am. చాలా క్వశ్చన్స్కి చాలా డీటెయిల్గా నీట్గా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.